నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వంలో ఏదైతే ముఖ్యమైనటువంటి భూమిక పోషిస్తూ ఉందో, అదేవిధంగా ఎన్డీఏ కూటమిలన్నీ కూడా కలిసి భారతదేశంలో ఉన్నటువంటి పన్నులు, జీఎస్టీ రూపంలో వసూలు చేసేటువంటి పన్నులన్నీ కూడా చాలా చాలా తగ్గించడం జరిగింది. అవగాహన లేనటువంటి కొంతమంది ఏం తగ్గింది, దీనివల్ల సామాన్య ప్రజలకు లాభమేమి, కార్లు తగ్గాయి, ఇంకేం తగ్గినాయి అనే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. సో ఒక్కసారి మీరు అన్ని విషయాలు కూలంకషంగా చూస్తే మనం వాడేటువంటి ఉప్పు పప్పు కానించి, పేస్టు సబ్బు కానించి నిత్యావసర వస్తువులన్నీ కూడా ఈ నెల 22వ తేదీ నుంచి గణనీయంగా తగ్గబోతున్నాయి. అదేవిధంగా ఈ రోజుల్లో కరోనా తర్వాత మనిషి యొక్క జీవన విధానం మారింది. ఆ మారిన క్రమం కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, ఈ విధంగా లెక్కేసుకుంటే 600 పైచిలుకు పోస్టులు అవకాశాలు ఉంటాయి. అందులో కూటమిలో భాగంగా మా భారతీయ జనతా పార్టీ మా అధ్యక్షుల వారి ఆలోచన మేరకు, నంద్యాల జిల్లా అధ్యక్షులైనటువంటి అభిరుచి మధు గారి ఆలోచనల మేరకు కనీసం 100 స్థానాల్లో భారతీయ జనతా పార్టీ వాళ్ళం పోటీ చేయదలుచుకున్నాం. మేము ఆ కోటాను ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి ద్వారా సాధించుకుంటాం. 100కు 100 గెలిచి 100% స్ట్రైక్ రేటు ఖచ్చితంగా నిరూపించుకుంటాం అనేటువంటిది మేము గట్టిగా నమ్ముతూ ఉన్నాం. సో రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లోనే, నంద్యాల జిల్లానే కాదు, ఆంధ్రప్రదేశ్లోనే నంద్యాల జిల్లా మొదటి స్థానంలో ఉంటుంది భారతీయ జనతా పార్టీ. ఆ విధంగా మేము పని చేయదలుచుకున్నాం. మా అధ్యక్షుల వారు, మా కమిటీ మెంబర్లు, టీవీ ఛానల్స్ కానీ అన్నీ చెప్పేసి సామాన్యుల ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం అని మరొక్కసారి చెబుతూ అందరికీ ధన్యవాదాలు. నా పేరు దూపాటి మురళీధర్ చౌదరి, నంద్యాల జిల్లా భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షులు.